మోడీ రావడం ద్వారా మనం మళ్ళీ కలుస్తున్నాం, కలిసి సాగుదాం అన్నటువంటి సంకేతం బీజేపీ కార్యకర్తలకి మోడీ ఇచ్చినట్టయింది.
హ్మ్.
అలాగే మోడీ మీద ఇంత దాకా ద్వేషిస్తూ దూషిస్తూ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభిమానులకి మనం ఇకపైన మోడీతో కలిసి వెళ్ళబోతున్నాం కాబట్టి మోడీ మీద నెగిటివ్ క్యాంపెయిన్ ఆపేయండి, మనకి ఇకపైన పాజిటివ్ క్యాంపెయిన్ వెళ్దాం, అట్లాగే ఆయన ద్వారానే రాష్ట్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని జనానికి బలంగా చెప్పాల్సిన అవసరం ఉందన్న సంకేతం తెలుగుదేశం ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే వీళ్ళిద్దరినీ కలిపేటటువంటి కీలకమైన పాత్ర నేను పోషించాను కాబట్టి జనసేన అనేటువంటిది ఏదో ఇచ్చిన ఇరవై తీసుకున్న పాతి తీసుకున్న ఉండేటువంటి బచ్చా సంస్థ కాదు, చాలా బలమైన సంస్థ. ఒక నరేంద్ర మోడీ లాంటి మహాశక్తివంతుణ్ణి, ఒక చంద్రబాబు నాయుడు లాంటి మరొక శక్తివంతుణ్ణి కలిపేటటువంటి ఒక అద్భుతమైనటువంటి భూమికి పోషించినటువంటి ఒక అద్భుతమైనటువంటి మధ్యవర్తిత్వ పాత్ర నేను పోషించాను కాబట్టి నేను ఆషామాషి రాజకీయ నాయకుడిని కాదని గుర్తించండి అని తన పార్టీ కార్యకర్తలకి నాయకులకి చెబుతూ, అదే సందర్భంలో వాళ్ళకి మీరందరూ ఇప్పుడు గెలిపించి ఇరవై ఒకటికి ఇరవై ఒకటి గెలిపించి తీసుకొస్తే తర్వాత ఇప్పుడు ఎట్లా వీళ్ళని కలపడంలో నేను ఎంత బాగా బార్గెనింగ్ చేశాను, రేపు పొద్దున మన పార్టీని అలా పైకి తీసుకెళ్లేటువంటి వ్యూహం నేను రూపొందిస్తాను కాబట్టి నన్ను నమ్మండి, తద్వారా గెలిపించే ఇదే మనం గెలిస్తే ఫ్యూచర్ మన పార్టీకి ఉంటుంది, ఇది నా వ్యూహం అనేది గుర్తించండి అన్నటువంటిది పవన్ కళ్యాణ్ ఇచ్చిన సంకేతం.
కలిస్తే గెలుస్తాం అనే ఆలోచన ఒక్క బాబు గారిదేనా? బీజేపీకి కూడా ఆలోచన వచ్చాక.